Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రతి ఒక్కరు కూడా ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా చెప్పడం ఉన్నారు. ఊరేగింపు భాగంలో స్వామివారికి వెనుక భాగంలో స్వామివారికి ప్రసాద వినియోగం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలందరూ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నామన్నది. ఉత్తరావు స్వామివారికి అయిపోయిందా? ఉత్తరావు స్వామివారికి 20 రూపాయలు పంపించున్నారు. వాణి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కాపాడుతుందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.